Welcome to my YouTube channel. Mobbalapeta anganwadi కేంద్రం అండి. ఇది మా యొక్క బిల్డింగ్, ఇది పక్కా బిల్డింగ్. ఇది ప్రభుత్వం నుంచి మాకు శాంక్షన్ అయినటువంటి బిల్డింగ్ ఇది. అలాగే మా అంగన్వాడీ కేంద్రం పక్కలోనే మేము పిల్లలు ఇలా రండి. హాయ్ పిల్లలు, హాయ్ చూడండి పిల్లలు ఇలా రండి, దాన్ని పెరగకూడదు. మేము ఇక్కడ ఒక చిన్నగా పెరటి తోట నాటామండి. ఇక్కడ ఇందులో చూడండి, ఇది వచ్చి కమ్మగగ్గిరాకు అంటారు. ఇది చెవు నొప్పి వచ్చినప్పుడు చెవుల యొక్క ఆకుల్ని పెరికి బాగా రసం పిండి చెవుల్లో పోస్తే చెవు నొప్పి తగ్గిపోతుందంటండి. అందుకే ఇది నాటి పెట్టాము. ఇలా రండి, ఇలా రండి, ఇలా రండి పిల్లలు చూడండి. ఇది వచ్చి ఎల్లో కలర్ పూలు. ఇది చెట్టు నింపలా వస్తే చాలా అందంగా ఉంటుందండి ఈ పువ్వు, ఈ పువ్వులు. అలాగే ఇక్కడ చామంతి మొక్కలు నాటామండి. ఇవి రకరకాలుగా ఉన్నాయి, మూడు రకాలు నాటాము ఇక్కడ. చాలా బాగా చామంతి పూలు కాసేటప్పుడైతే చెట్టు నింపులా ఉంటాయండి. అలాగే మందారము మొక్క కూడా నాటాము ఇక్కడ. ఇప్పుడిప్పుడే ఇప్పుడు ఆకులు వస్తున్నాయండి. అలాగే ఇక్కడ పిల్లలు ఇలా రండి, ఇలా రండి. ఇక్కడ చూడండి వంకాయ చెట్టు నాటాము. ఈ వంకాయ చెట్టు కూడా పెద్దదైతా ఉంది ఇప్పుడిప్పుడే. అలాగే ఆకుకూర ఇక్కడ నాటాము. అలాగే ఇక్కడ కూడా టమాటా చెట్లు నాటాము. అలాగే అక్కడ కూడా వంకాయ మొక్కలు నాటాము. అట్లా రావాలి పిల్లలు, అలా రావాలి, అలా రావాలి. అలాగే ఇది చాలా బాగుంటుందండి. ఇది సోపు చెట్టు. ఇది రకరకాలుగా దీంట్లో నుంచి పూలు వస్తాయి, చాలా బాగుంటాయి అందంగా చూడడానికి. చెట్టు నింపలా ఇందులో పూలు కాసినప్పుడు చాలా, ఇప్పుడైతే పూలు లేవు, ఇప్పుడిప్పుడే ఇందులో మొగ్గలు కూడా వస్తున్నాయి చూడండి. మొగ్గలు పిల్లలు ఇటుపక్క చూడండి, మొగ్గలు ఇవి చూడండి. ఈ మొగ్గలు అండి ఇక్కడ, ఇవి ఇవన్నీ మొగ్గలు చూడడానికి ఆకుల్లాగే ఉంటాయి, ఇవి మొగ్గలు అన్నమాట. అలాగే పిల్లలు ఇలా రండి, ఇలా రండి, ఇలా రండి. ఇక్కడ మునగ చెట్టు ఉందండి. ఇది కూడా మునగాకు వారంలో ఒకసారి పిల్లలకు పప్పుతో పాటు మునగాకేసి ఏమి పప్పులో వేసి పెడతామండి. ఎందుకంటే ఐరన్ ఎక్కువ ఉంటుంది. మనమే మన అంగన్వాడీ మాట్లాడుకుంటే నేను చెప్పేటప్పుడు వినాలి. మునగాకు చూడండి, ఆకులు కనిపిస్తున్నాయి ఇక్కడ పైన. అలాగే సైలెంట్గా ఉండాలి, నిశ్శబ్దంగా ఉండాలి. ఇది వచ్చి ఉస్తికాయలు అండి. ఇవి ఉస్తికాయలు. ఇది ఉస్తి చెట్టు అంటారు దీన్ని. చూడండి ఎంత గుబురుగా ఇక్కడి నుంచి కింద నుంచి కూడా పై వరకు ఈ ఉస్తి చెట్టు పెద్దదైందండి. ఇందులో కాయలు చూడండి, ఉస్తి కాయలు చూడండి. ఇవి షుగర్ ఉన్న వాళ్ళకు చాలా మంచిది. మా పిల్లలకు కూడా అవి పెద్దవైన తర్వాత ఇవన్నీ కూడా ఇందులో ఉండ అట్లే ఉండాలి, అట్లే ఉండాలి. ఇందు చూడండి ఉస్తికాయలు ఇవన్నీ ఇంకా పెద్దవవుతాయండి. వీటిని ఇట్లా తీసేసి లోపల గింజలు తీసేసినామంటే చేదు ఉండదు. వీటిని తాలింపు కానీ అలాగే పప్పులో వేసుకొని బాగా తింటే చాలా బాగుంటుందండి. ఈ ఉస్తికాయలు చాలా పెద్దదైపోయింది చెట్టు. చెట్టు నింపుల కాసాయి. ఇప్పుడు రెండు సార్లు కోసాము, ఇంకా కూడా ఇవి పెద్దవి కావాలి. అలాగే ఇటు పక్క వస్తే ఇక్కడ కూడా మందారము చెట్టు ఉందండి. ఇదో మందారము దాదాపు ఒక రోజుకి పదహైదు మొగ్గలు పదహారు మొగ్గలు కాస్తాయండి ఈ చెట్లో. ఇవన్నీ కూడా రోజు పెరికి అక్కడ ఫొటోస్కి మేము పెడుతున్నాము. కాబట్టి అంతేనండి, ఇది మా యొక్క అంగన్వాడీ కేంద్రం పక్కలో ఉన్నటువంటి తోట. ఇందులో మేము ఇచ్చిన కొద్దిగా స్థలమైనా కూడా మేము ఇన్ని మొక్కలు నాటామండి. మా హెల్పర్ గాయత్రి కూడా చాలా బాగా వీటిని శుభ్రంగా వారానికి ఒకరోజు క్లీన్ చేసి బాగా చెత్త అంతా ఎత్తేసి కలుపు మొక్కలన్నీ తీసేసి నీట్గా పెట్టుకున్నామండి. ఓకే అండి, ఇది గాన మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే.